ఆది అంతము లేనివాడు, నిరంతరము జీవిస్తున్నటువంటి శాశ్వతమైనటువంటి దేవుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనము. నీతిమంతులు అనగా దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రతి విధమైనటువంటి చెడుతనాన్ని తీసివేసుకొని నీతి, న్యాయము, యథార్థత కలిగినటువంటి యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి జీవించేటువంటి వారే నీతిమంతులు. అటువంటి నీతిమంతులు దేవుని యొక్క శక్తిని పొందుకొని సింహము వలె ధైర్యంగా ఉంటారు. వారి ఈ లోకంలో దేనికి కూడా భయపడనటువంటి స్థితి. ఎందుకంటే వారి యొక్క యథార్థమైనటువంటి జీవితమే ప్రభు ఇచ్చేటువంటి జీవితాన్ని బట్టే వారు ధైర్యంగా ఉంటారు. పునరా మనము పేతురు యోహాన్లను చూసినప్పుడు యేసుక్రీస్తుని పట్టుకోవడానికి వారు వచ్చి పట్టుకొని అక్కడికి వెళ్ళినప్పుడు పేతురు కూడా వారి వెనకాల వెళ్ళాడు. ఒక చిన్నది చూసి అంటుంది, నువ్వు కూడా క్రీస్తుతో పాటు ఉన్నావు కదా అంటే, క్రీస్తు ఎవరో నాకు తెలియదు అని మూడుసార్లు బొంకినటువంటి వ్యక్తిగా మనకి పేతురు కనపడుతున్నాడు. అనగా వారి యొక్క జీవితంలో ధైర్యం అనేది లేకుండా యేసుక్రీస్తుని పట్టుకున్నట్లే నన్ను కూడా పట్టుకొని సిలువకు అప్పగించితే నా పరిస్థితి ఏమవుతుంది అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాడుగా భయపడినట్లుగా మనం చూడొచ్చు. కానీ ఎప్పుడైతే ఆ మూడవసారి బొంకిన తర్వాత యేసు ప్రభు పేతురు వైపు చూశాడో అప్పుడు పేతురు బలాన్ని పొందుకున్నట్లుగా మనం చూడొచ్చు ప్రియులారా. ఆ బలాన్ని పొందుకున్నటువంటి పేతురు యేసుక్రీస్తు నిజమైనటువంటి దేవుడని, ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి వ్యక్తిగా యోహానుతో కలిసి అనేక సందర్భాల్లో అనేక చోట్ల క్రీస్తుని ధైర్యంగా ప్రకటించినట్లుగా మనం చూడొచ్చు ప్రియులారా. అపోస్తల కార్యము నాలుగవ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఈ పేతురు యోహానులు ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు యాజకులు, దేవాలయపు అధిపతులు, సద్దూకయ్యులు చూచి వారు ప్రజలకు బోధించుటయు యేసునామమును బట్టి మృతుల్లో నుంచి పునరుద్ధానం కలుగునని ప్రకటించుట చూచి వారు కలవరపడి వారిని పట్టుకొని వారిని సాయంత్రం వరకు కూడా కావలిలో ఉంచినట్లుగా మనం చూడొచ్చు. ఆ ఉంచినప్పుడు వారు అంటున్నటువంటి మాట తర్వాత వారు విమర్శ చేసినప్పుడు వారి యొక్క ఆధిక్యతను బట్టి, వారి యొక్క మాటలను బట్టి వారు ఆశ్చర్యం పొందినట్లుగా మనం చూడొచ్చు. అందుకనే వారు పేతురు యోహానుల ధైర్యాన్ని చూచినప్పుడు వారు విద్య లేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉన్నవారని గుర్తెరిగినట్లుగా మనం చూడొచ్చు. ఆ తర్వాత మరింతగా వారు దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ యేసుక్రీస్తు నామమున అనేక అద్భుత ఆశ్చర్య కార్యాలు చేశారు. అంతేకాదు కానీ వారికి యేసుక్రీస్తుని గురించి బోధించకూడదు మీరు అని అక్కడ ఉన్నటువంటి వారు ఆజ్ఞాపించినప్పుడు వీరు అంటున్నటువంటి మాట, అందుకు పేతురు యోహానులు వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా, మీరే చెప్పండి అని వారికి ఎదురు ప్రశ్న వేసి, మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరం ఇచ్చారే. కాబట్టి వారి యొక్క ధైర్యము, ఒకానొక సందర్భంలో పేతురైతే యేసు ఎవరో నాకు తెలియదని బొంకినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు యొక్క బలాన్ని పొందుకున్నటువంటి వాడిగా యేసుక్రీస్తుని గురించి చెప్పకపోతే నాకు శ్రమ అన్నటువంటి విధంగా మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరం ఇచ్చని. అంతేకాదు కానీ ఎవరైతే ఎదిరిస్తున్నారో వారి కొరకు వారు ప్రార్థన చేసినట్లుగా మనం చూడొచ్చు. ప్రభువా, ఈ సమయం ముందు వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకు నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యంగా నీ వాక్యాన్ని బోధించినట్లు అనుగ్రహించుము అని వారు ప్రార్థన చేస్తూ వారు ప్రార్థన చేయగానే వారి కూడి ఉన్న చోటు కంపించెను. కాబట్టి ఎంత గొప్ప ధైర్యముతో వారు దేవుని యొక్క సువార్తను ప్రకటించారో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకని అంటున్నారు, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు, దేనికి కూడా భయపడరు. ఎందుకంటే ప్రభువు వారికి తోడై ఉన్నాడు కాబట్టి. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా యాజకులు, దేవాలయపు పెద్దలు, సద్దూకయ్యులు వీళ్ళందరూ కూడా యేసునామాన్ని బోధించవద్దు అని ప్రకటించినప్పటికీ కూడా వారు ధైర్యంగా క్రీస్తును ప్రకటించినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి మన జీవితంలో యేసు క్రీస్తును విశ్వసించి ధైర్యంగా ఉన్నప్పుడు దేనికి కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రభువే మనకు తోడుగా ఉంటాడనేటువంటి సత్యాన్ని గమనించి ఆ విధంగా మనం కొనసాగుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీరు ఇచ్చిన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. నీతిమంతుడు ధైర్యంగా ఉంటాడు, సింహములాగా అన్నావు ప్రభువా. దేనికి భయపడకుండా ఆనాడు పేతురు యోహానులోనైనా వారిని ఎదిరించి మీ యొక్క రక్షణ సువార్తను ప్రకటించారు నాయన. అంతేకాకుండా వారు ప్రార్థన చేయగానే అక్కడ ఉన్నటువంటి భూమి కంపించినట్లుగా నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. కాబట్టి మీ యొక్క సువార్త సేవలో ఎదురయ్యేటువంటి ప్రతి అడ్డంకునైనా మేము ధైర్యంగా ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి శక్తిని మాకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.